అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందన్నారు karimnagar ఎంపీ బండి సంజయ్ కుమార్. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అకాల వర్షాలతో రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం గన్నెవారిపల్లెలో దెబ్బతిన్న పంటలను ఎంపీ బండి సంజయ్ పరిశీలించారు. ప్రభుత్వం ఆదుకునేలా చూడాలంటూ రైతులు బండికి మొరపెట్టుకున్నారు. అయితే ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అండగా ఉంటామని బండి హామీ ఇచ్చారు. అకాల వర్షాలతో పంటలు దెబ్బతిన్న రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు ఎంపీ బండి సంజయ్.
గంభీరావుపేట, తంగళ్లపల్లి ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. మొన్న కురిసిన వర్షాల వల్ల ఈ ముస్తాబాద్ ప్రాంతంతో పాటు siricilla లో అనేక ప్రాంతాలు, తెలంగాణలో ఇతర ప్రాంతాల్లో కూడా రైతులు పంట నష్టం జరగడం వలన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు తెలుసు, రైతుల పరిస్థితి తెలుసు. పంట వేసేదానిక అప్పులు చేసి పంట వేయాలి. గతంలో నష్టపోయినటువంటి అప్పును తీర్చుకోవడానికి మాత్రమే రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి వచ్చింది. ఏ రైతు కూడా లాభం కోసము ఇలా వ్యవసాయం చేసే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే రైతును ఆదుకోవాలన్న ఆలోచన ప్రభుత్వాలకు, పాలకులు లేకపోవడం, తూతూ మంత్రంగా వాగ్దానాలు ఇచ్చి తప్పించుకోవడం. రైతులు పంట నష్టం జరిగిన వెంటనే ఏమంటారు, సరే ఈసారైనా పంట వేసుకుందాం, పోయినసారి నష్టం పూడ్చుకోవచ్చు అని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ రైతులు పంట వేసుకుంటారు. పంట వేసుకోవడానికి అప్పు చేయాల్సిన పరిస్థితి. పంట వేసుకున్నాక నీళ్లు రావు. నీళ్ళ కోసం పోతే, ఇప్పుడే చెప్పారు సోదరులు, నీళ్ళ కోసం పోతే వాళ్ళ కేసులు పెడతారు. నీళ్ళ కోసం ఆందోళన చేస్తే కేసులు పెడతారు. నీళ్ళు వచ్చాక వస్తుంది, కరెంట్ రాదు. కరెంట్ లాస్ట్కు పంట వేసుకున్నాక కోతకు వచ్చే టైంకు అకాల వర్షాలు, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల అట్లా ఇబ్బంది పడతారు. ఒకవేళ పంట చేతికి వచ్చిందంటే మద్దతు ధర ఉండదు. ఇవాళ రై రైస్ మిల్లర్స్ కానీ ఇతర అందరు కూడా ఇవాళ తాళ్ళు పేరుతోని, తేమ పేరుతోని, తరుగు పేరుతోని మొత్తం ఇష్టానుసారంగా ధర తగ్గించి ఇవాళ తక్కువ రేటుకు అమ్ముకునే పరిస్థితి.